మీరు ration card కలిగి ఉన్నారా? అయితే గుడ్ న్యూస్. ఎందుకంటే మీకు వచ్చే ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ మీ వద్ద ration card లేకపోతే మాత్రం ఇబ్బందులు పడాల్సి రావచ్చు. ఎందుకని అనుకుంటున్నారా? అయితే మీరు ఖచ్చితంగా ఈ విషయం తెలుసుకోవాల్సిందే. కేవలం ration కార్డు ఉన్నవారికే స్కీమ్స్ ప్రయోజనాలు అందించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల ration card లేని వారిపై ప్రతికూల ప్రభావం పడుతుందనుకోవచ్చు. ఇంతకీ ration card లేకపోతే ఏ స్కీమ్స్ వర్తించకపోవచ్చు? అసలు విషయానికి వస్తే తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ఉచిత బస్ స్కీమ్ అమలు చేస్తుంది. ఇక 500కే గ్యాస్ సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలను కూడా అతి త్వరలోనే అమలు చేయనున్నట్లు తెలిపింది. గ్యాస్ సిలిండర్, ఉచిత విద్యుత్ వంటి పథకాలు ఎంపికకు రేషన్ కార్డునే ప్రామాణికంగా తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు నివేదికలు పేర్కొంటున్నాయి. ఇదే జరిగితే అప్పుడు ration card లేని వారిపై ప్రభావం పడొచ్చు. cm revanth reddy సర్కార్ ప్రాథమికంగా ఈ నిర్ణయానికి వచ్చినట్లు నివేదికలు పేర్కొంటున్నాయి. ఈ నెలలోనే ఈ రెండు పథకాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం యుద్ధ ప్రతిపాదకను సన్నాహాలు చేస్తోంది. ఇకపోతే ఉచిత విద్యుత్కు సంబంధించి ఇంటి యజమాని ఆధార్, రేషన్ కార్డులు, ఫోన్ నెంబర్లు, ఇతర వివరాలు తీసుకోనున్నారు. అందువల్ల మీరు కూడా ఈ స్కీమ్స్ ప్రయోజనాలను పొందాలని భావిస్తే ఈ విషయాన్ని గుర్తుంచుకోవడం ఉత్తమం. మొత్తం 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల వేళ హామీ ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే 2 గ్యారంటీలను అమలు చేసింది. దీనిలో భాగంగానే ఉచిత బస్ ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ గరిష్ట పరిమితను 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచారు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతంలోని సర్కార్ దవాఖానాల్లో పేదలకు కార్పొరేట్ వైద్య సేవలు అందుతున్నాయి. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా పేదలకు మరింత వైద్య సాయం అందించాలనే ఉద్దేశంతో పరిధిని పెంచారు. ఇక వీటితో పాటు ఇటీవలే తెలంగాణ కేబినెట్ లో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. 500కే గ్యాస్ సిలిండర్ తో పాటు 200 యూనిట్లు ఫ్రీ కరెంటుకు సైతం ఆమోదం లభించింది. ప్రజాపాలన దరఖాస్తుల్లో ఎక్కువగా 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500కే గ్యాస్ సిలిండర్, మహిళలకు ఆర్థిక భరోసా కింద ఇచ్చే 2500 వంటి వాటికి ఎక్కువ దరఖాస్తులు వచ్చాయని ప్రభుత్వం తెలిపింది.